హలో సార్, ఈరోజు టాపిక్ నాగర్ కర్నూలు జిల్లా మైలారం గుట్ట మైనింగ్కు వ్యతిరేకంగా గ్రామస్తులు చేస్తున్న పోరాటంపై ప్రభుత్వం చాలా నిర్బంధానికి గురి చేస్తుంది. అలాగే ప్రజలు నిరాహార దీక్ష చేస్తానన్నా చేయనివ్వడం లేదు. అదే ఈరోజు ఆ ఊరికి వెళ్తున్న పౌర హక్కుల నాయకులను కూడా అరెస్ట్ చేశారు. అసలు ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండలం మైలారం అనే గ్రామంలో మైలారం గుట్ట అనే ఉంది. అది తెలంగాణలో ఇప్పటికే చాలా గుట్టలని ప్రభుత్వాలు చట్టబద్ధంగా ప్రభుత్వాలు నాశనం చేసినాయి. అసలు ప్రభుత్వాలకు తెలియకుండానే అనేక మంది రాజకీయ నాయకులు, మంత్రులు గుట్టలు నాశనం చేసాయి. ఉదాహరణ, కరీంనగర్ జిల్లాలో చాలా పెద్ద ఎత్తున గుట్టలు ఉంటాయి. ప్రతి గ్రామంలో గుట్ట ఉంటుంది. ఇప్పుడు ఆ గుట్టలేవి కనబడని అక్కడి ఒకప్పటి మంత్రి, కొంతమంది ప్రధాన రాజకీయ నాయకులు, ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు గుట్టలను నాశనం చేశారు. దాని ద్వారా వాళ్ళు బిజినెస్ చేసుకున్నారు. గుట్టలను కొట్టేయడం, గుట్టలను తవ్వేయడం, రాళ్లను అమ్ముకోవడం, బిజినెస్ చేసుకుని కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు. ప్రభుత్వమే చట్టబద్ధంగా అనుమతులు ఇచ్చి అనేక గుట్టలను ఈ విధంగా లేకుండా చేసింది. అదే అందులో భాగంగా ఇప్పుడు మైలారం గుట్ట మీద కూడా అదే పని నడుస్తుంది. మైలారం గుట్టను కూడా పని ఇప్పుడు కొత్తగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు దానికి. 2021లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ప్రైవేట్ సంస్థకి దాన్ని తవ్వుకోవడానికి అనుమతి ఇచ్చింది. ఆ రోజు నుంచి కూడా ఆ గ్రామస్తులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మనము అభివృద్ధి నమూనా గురించి రోజు మాట్లాడుతుంటాం. రాజకీయ నాయకులు అభివృద్ధి గురించే మాట్లాడుతుంటారు నోరు తెరిస్తే. ప్రైవేట్ సంస్థకి ఇవ్వడం ద్వారా ఆ ప్రైవేట్ సంస్థ ఆ రాళ్ళను కానీ గుట్టను కానీ తవ్వి దాన్ని ఇతర నిర్మాణాలకు వాడి అభివృద్ధి చేస్తాయనే మాట రాజకీయ నాయకులు చెప్తుంటారు. నిజంగా ఈరోజు తెలంగాణలో, మిగతా రాష్ట్రాల్లో, ఏపీతో సహా మిగతా రాష్ట్రాల్లో కూడా గుట్టలు అనేవి పర్యావరణాన్ని బ్యాలెన్స్ చేస్తున్నాయి. గుట్టలు తవ్వడం వల్ల పర్యావరణం బ్యాలెన్స్ తప్పుతుంది. రెండోది, దానివల్ల వచ్చే కాలుష్యం, గుట్టలు తవ్వకం వల్ల వచ్చే కాలుష్యం వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామాలు చాలా దెబ్బతింటాయి, వాళ్ళ వ్యవసాయం దెబ్బతింటుంది. దీని కారణం వల్ల అక్కడి మైలారం గుట్ట గ్రామస్తులు 2021 నుంచి వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకిస్తున్నారంటే ధర్నాలు చేశారు, రాస్తారోకోలు చేశారు, మెమోరాండాలు ఇచ్చారు, ముఖ్యమంత్రులను కూడా కలిశారు. అంతేకాకుండా గత లోక్సభ ఎన్నికల్లో గ్రామం మొత్తం టోటల్ ఓటింగ్ బహిష్కరించింది. ఎన్నికల్లో ఓటు వేయలేదు.
అంటే అంత సీరియస్గా ఉన్నారు ఆ గ్రామస్తులు ఆ గుట్టను తవ్వనివ్వకుండా. అంతేకాదు, ఆ గుట్టను తవ్వడానికి ఏ ప్రైవేట్ సంస్థ అయితే లీజుకు తీసుకుందో వాళ్ళు పోయినప్పుడల్లా మిషనరీ వేసుకొని అక్కడికి తవ్వడానికి వెళ్ళినప్పుడల్లా గ్రామస్తులు మొత్తం ఐక్యంగా వాళ్ళని ఎదిరించి అక్కడి నుంచి వెళ్ళగొట్టేవాళ్ళు, వెళ్ళగొట్టారు. ఇప్పటిదాకా వాళ్ళని తవ్వనివ్వకుండా చేస్తున్నారు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇట్లా ప్రజా వ్యతిరేకమైన చర్యలకు పాల్పడింది అని రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన అనుమతిని కొనసాగిస్తున్నాడు, రద్దు చేయలేదాన్ని. అదొకటే కాదు, చాలా వాటిని ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడ్డ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన అనుమతులను రేవంత్ రెడ్డి కొనసాగించిండు, దాన్ని ఏం రద్దు చేయలేదు. అంటే అదే బాటలో ఈయన కూడా నడుస్తున్నాడు. చెప్పింది ఎలక్షన్ మూమెంట్లో చెప్పింది, ఎలక్షన్ సందర్భంగా రేవంత్ రెడ్డి చాలా చెప్పాడు, కానీ చెప్పిన దానికి వ్యతిరేకంగా ఆయన నడుస్తున్నాడు. ఎలక్షన్స్కు ముందు బిగ్ టీవీ అనుకుంటా, బిగ్ టీవీలో ఒక చర్చ జరిగింది. రేవంత్ రెడ్డిని ప్రొఫెసర్ హరగోపాల్, పౌర హక్కుల సంఘం నాయకుడు ప్రొఫెసర్ హరగోపాల్, ప్రస్తుత ఎమ్మెల్సీ, ఒకప్పుడు తెలంగాణ జేఏసీ అధ్యక్షుడు కోదండరాం, ఇద్దరు దాదాపు గంటన్నర 2 గంటల పాటు ఇంటర్వ్యూ చేశారు రేవంత్ రెడ్డిని. వాళ్ళు ప్రశ్నలు వేయడం, రేవంత్ రెడ్డి జవాబు చెప్పడం. సరే, రేవంత్ రెడ్డి చాలా విషయాలు చెప్పాడు, చాలా విషయాలు మాట్లాడాడు. నేను అధికారంలోకి వస్తే తెలంగాణ ఎంత అద్భుతమైన కళలుగా చూపించాడు. వాళ్ళు బహిరంగంగా ప్రకటించిన 6 ఏవైతే హామీలు ఉన్నాయో ఆ 6 హామీల గురించి చెప్పి, మేము ప్రకటించని 7వ హామీను ఇక్కడ నేను ఇస్తున్నా మీకు అని హరగోపాల్ సార్కు ప్రత్యేకంగా చెప్పాడు ఆయన. హరగోపాల్ అడిగాడు, ప్రజాస్వామ్యం పరిస్థితి ఏంది? తెలంగాణ వచ్చాక బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూని చేసింది. నిరసన తెలిపే ప్రాథమిక హక్కు, రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కు ప్రజలు నిరసన తెలపడం అనేది, ఆ నిరసన తెలపడాన్ని రద్దు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నిరసన తెలపడానికి నిర్ణయించబడ్డ ఇందిరా పార్క్ అనే ఒక ప్లేసును కూడా నిరసనలు తెలపకుండా అడ్డుకుంది, దాన్ని ఎత్తేయడానికి ప్రయత్నం చేసింది. హైకోర్టు నుంచి మళ్ళీ పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఆ పరిస్థితులు ఉన్నప్పుడు మీరు గెలిస్తే రేపు ఆ విధమైన పరిస్థితులు ఉండవా అంటే, నేను 7వ హామీ ఇస్తున్నా, ప్రజాస్వామ్యమే నేను ఇచ్చే మా ప్రభుత్వంలో ఉండబోయే 7వ హామీ. ప్రజలకు అన్ని హక్కులు ఉంటాయి, నిరసనలు తెలిపే హక్కు, పోరాడే హక్కు, ప్రశ్నించే హక్కు, అన్ని హక్కులు ఉంటాయి. ప్రజాస్వామ్యం అనే 7వ హామీ నేను ఇస్తున్నా అని ప్రకటించాడు. 7వ హామీ ఏంటంటే, ఇవాళ మైలారం గుట్ట, మైలారంకు వెళ్తున్న ప్రొఫెసర్ ఏ ప్రశ్న అయితే అడిగాడో, ఎవరికైతే చెప్పాడో రేవంత్ రెడ్డి, అదే హరగోపాల్ని అరెస్ట్ చేయడం ఇవాళ రేవంత్ రెడ్డి ఇచ్చిన 7వ హామీ ఎంత గొప్పదో అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి ఎంత గొప్పవాడో అర్థమవుతుంది. ఇక్కడ మైలారం ప్రజలు 2021 నుంచి పోరాడుతున్నారు.
కొంతకాలంగా ప్రైవేట్ సంస్థ చాలా సీరియస్గా తవ్వడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు గత 3-4 రోజులుగా పోరాటం తీవ్రతరం చేశారు. చాలా కాలంగా చేస్తున్నారు, ఈ మధ్య పోరాటం చాలా తీవ్రతరం చేశారు. ఆ ప్రైవేట్ సంస్థను కానీ ఆ అధికారులను, వాళ్ళ ఎంప్లాయీస్ని కానీ రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. దాంతో పోలీసులు గ్రామం మీద దాడి చేసి అనేక మంది రైతులను, మహిళలను, కార్యకర్తలను, యువకులను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ప్రజలు మళ్ళీ తిరగబడ్డారు. గ్రామంలోకి ఎవరు ఎంటర్ కాకుండా గ్రామం మొత్తం ముళ్ళకంపలేశారు, బయటికి ఎవరు లోపలికి రాకుండా. అయితే ముళ్ళకంపలు వేసినంత మాత్రం పోలీసులు పోకుండా ఉంటారా? వాళ్ళకి ఆఫ్టర్ ఆల్ ముళ్ళకంపలు. అయినా పోలీసులు ఆ గ్రామంలో దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో గ్రామస్తులు ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. గ్రామంలోని కొంతమంది వ్యక్తులు ఈరోజు ఆ నిరాహార దీక్ష ప్రారంభించాల్సి ఉంది, ఈ రోజు నుంచి ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ ప్రారంభానికి హరగోపాల్, పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు గడ్డం లక్ష్మణ్, ఇంకొంతమంది పౌర హక్కుల సంఘం నాయకులు, కార్యకర్తలు ఆ ప్రారంభోత్సవానికి వెళ్ళాలనుకున్నారు. గ్రామస్తులు పిలిచారు వీళ్ళని రమ్మని. వెళ్ళాలనుకున్నారు, వెళ్ళారు. అప్పటికే గ్రామస్తులు అనేక మందిని పోలీసులు అరెస్ట్ చేశారు నిరాహార దీక్ష చేయకుండా. ఆ గ్రామానికి వెళ్తున్న హరగోపాల్, లక్ష్మణ్ లాంటి ఇంకొంతమందిని బల్మూరులో అరెస్ట్ చేశారు. అంటే కనీస నిరసన అదే, వీళ్ళేమీ సాయుధ పోరాటం కోసం తుపాకులు పట్టుకొని పోరాడడానికి పోలేదు, ఏ అధికారుల మీద దాడులు చేయడానికి పోవట్లేదు. ఒక కనీస రాజ్యాంగం ఇచ్చిన ఒక ప్రాథమిక హక్కు, ప్రాథమిక హక్కే అది కూడా రాజ్యాంగం ఇచ్చింది. వీళ్ళేమో దేబిరిస్తే బిచ్చమేసింది కాదు, ఏ ప్రభుత్వాలు బిచ్చమేసినవి కాదు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఆ హక్కును కూడా కాదన్నారు. నిరసన తెలపడానికి, నిరాహార దీక్ష చేయడానికి కూడా ఈ రాష్ట్రంలో హక్కు లేకుండా చేశారంటే, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా చేయని పరిస్థితి బీఆర్ఎస్ కేసీఆర్ కల్పిస్తే, ఇవాళ తమ గ్రామంలో కూడా ఒక నిరసన తెలియజేయకుండా, నిరాహార దీక్ష చేయకుండా నిర్బంధం అమలు చేస్తున్నది రేవంత్ రెడ్డి. తేడా ఏముంది ఇంకా? రేవంత్ రెడ్డి ఎలక్షన్స్కు ముందు చెప్పిన కాకమ్మ కథలేనా చెప్పినవన్నీ? చెప్పిన ఏమన్నా ఉన్నాయి, ఏమన్నా అమలు చేస్తున్నాడా? మిగతా హామీలు పక్కన పెట్టండి. మిగతా హామీల విషయంలో బీఆర్ఎస్ కొట్లాడుతోంది, మిగతా ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, ప్రజా సంఘాలు మాట్లాడుతున్నాయి. నిజంగా చాలా హామీలు అమలు చేయలేదు, కొన్ని చేస్తున్నారేమో. కానీ ఆయన ఇచ్చిన ఏడో హామీ ఏదైతే ఉందో ప్రజాస్వామ్యం, ఎక్కడుంది ప్రజాస్వామ్యం?
భారతదేశంలో ఏ విధంగా అయితే ప్రజాస్వామ్యం పూర్తిగా నాశనం అయిపోయిందో, ఆంధ్రప్రదేశ్లో ఆ భారతదేశం పరిపాలిస్తున్న బీజేపీని వ్యతిరేకిస్తూ ప్రజాస్వామ్యం లేదు దేశంలో, అదాని అంబానీల రాజ్యం నడుస్తోంది, మొత్తం కోర్టులు, బ్యూరోక్రాట్లు, అన్ని వ్యవస్థల్ని బీజేపీ తన హస్తగతం చేసుకుని తన చేతుల్లో పెట్టుకుందని కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే, అదే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ బీజేపీ చేసిన పని చేస్తున్నప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడ్డా? ఇలాంటి సమయంలో రాహుల్ గాంధీ నోరు లేవదా? ఒక్క మోడీకి వ్యతిరేకంగా, అదానికి వ్యతిరేకంగానే మాట్లాడతారు, అవే పనులు చేస్తున్న రేవంత్ రెడ్డి విషయంలో కనీసం కూడా మాట్లాడ్డా, విమర్శలు చేయడా, అలా చేయొద్దని చెప్పడా? వాళ్ళ నాయకుడే కదా. ఇక రేవంత్ రెడ్డి ప్రజాస్వామ్యం గురించి చాలా కబుర్లు చెప్పిన రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా ఈరోజు చేస్తున్నది ఏంది? ఒక్క మైలారం గుట్టకు సంబంధించిన అంశమే కాదు, లగచర్ల సంఘటన మన కళ్ళ ముందు జరిగింది, నిర్మల్ జిల్లాలో సంఘటనలు మన కళ్ళ ముందు జరిగినాయి. ఫార్మా కంపెనీ కావచ్చు, మిథైల్ కర్మాగారం, నిర్మల్లో మిథైల్ కర్మాగారం, లగచర్ల ఫార్మా కంపెనీకి సంబంధించి ప్రజలు వాటిని వ్యతిరేకించి పోరాడితే ఎంత దారుణంగా వాళ్ళ మీద హింస అమలు చేశారో, రేవంత్ రెడ్డి ఎంత హింస అమలు చేశాడో, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత హింస అమలు చేసిందో మన కళ్ళ ముందు చూసాం అందరం. పేపర్లలో చూసాం, వీడియోలు బయటకు వచ్చినాయి, వీడియోలో చూసాం. వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు రైతులని. ఎందుకు జరిగింది, ఎందుకు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అంటే, రేవంత్ రెడ్డి ఏ ప్రజాస్వామ్యానికి ప్రతినిధి కాదు, మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి ఆయన చెప్పదలుచుకున్నాడు, నేను ప్రజాస్వామ్యానికి ప్రతినిధిని కాదు. ఏదైతే మైలారం గుట్ట ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు వ్యాపారస్తులకు, బిజినెస్ మెన్లకు ఇచ్చాడో అటువంటి బిజినెస్ మెన్లకు, వ్యాపారస్తులకు, కార్పొరేట్లకు, రాహుల్ గాంధీ చెప్తున్న అదానీ అంబానీ లాంటి కార్పొరేట్లకు ప్రతినిధి రేవంత్ రెడ్డి అనేది అర్థమవుతుంది. ఆయన మన ప్రజలకు ప్రతినిధి కాదు. ప్రజలు ఓట్లు అవసరం కాబట్టి కథలు చెప్పిండు, అన్ని కాకమ్మ కథలు చెప్పిండు. ఇవాళ మళ్ళీ ఆయన చేస్తున్నది వాళ్ళకు సేవ చేస్తున్నాడు, ప్రైవేట్ వ్యక్తులకు అంటే బిజినెస్ మెన్లకు సేవ చేస్తున్నాడు, పెట్టుబడిదారులకు సేవ చేస్తున్నాడు. వాళ్ళకు సేవ చేయడం కోసం ప్రజల మీద దాడులు చేయడానికి, ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి సిద్ధమవుతున్నాడు రేవంత్ రెడ్డి. ఏదైతే హరగోపాల్ గురించి చాలా గొప్పగా మాట్లాడాడో రేవంత్ రెడ్డి, ప్రజాస్వామ్యం గురించి ఎంతో కాలంగా పోరాడుతున్న ప్రొఫెసర్ అని గొప్పగా టీవీ ఛానల్లో పొగిడైన రేవంత్ రెడ్డి, అదే హరగోపాల్ని వాళ్ళు అరెస్ట్ చేయడం అంటే అర్థం ఏంటి?
ఆయన చెప్పిన దాన్ని, చెప్పింది చేసింది పూర్తిగా విరుద్ధం అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ల కోసం, ఓట్లు ప్రజలతో వేయించుకోవడం కోసం, ప్రజాస్వామ్యం అనే మిగతా హామీలతో పాటు ప్రజాస్వామ్యం కూడా అనే మాట చేరుస్తే ప్రజాస్వామ్యాన్ని కావాలని కోరుకునే అనేక వందల వేల లక్షల మంది ఓట్లు వేస్తారు, నమ్ముతారు. నిజంగానే నమ్మారు. బిగ్ టీవీలో ఆ రోజు 2 గంటల ఇంటర్వ్యూ చూసిన తర్వాత అరే రేవంత్ రెడ్డి అద్భుతంగా మాట్లాడాడు, హరగోపాల్ అడిగిన ప్రశ్నకు బ్రహ్మాండంగా జవాబిచ్చాడు, ఇక మనకు బ్రహ్మాండంగా ప్రజాస్వామ్యం వస్తుందని చాలామంది నమ్మారు. ఎలక్షన్ల తర్వాత సంవత్సరం అయిపోయింది. సంవత్సరానికి ముందే లగచర్ల చూసాం, నిర్మల్లో మిథైల్ కంపెనీకి సంబంధించి చూసాం, ఇవాళ మైలారం గుట్ట చూస్తున్నాము. ఆయన ఏంటో ఆయన బయట పెట్టుకున్నాడు. ఆయన రాజకీయాలు ఏంటో, ఆయన రాజకీయాలు ఎవరి కోసం ఉన్నాయో, ఆయన పరిపాలన ఎవరి కోసం చేస్తున్నాడో అనేది బహిరంగంగా ముసుగు చించేశాడు రేవంత్ రెడ్డి. గతంలో కనీసం కేసీఆర్ హరగోపాల్ మీద ఇంకొంతమంది మీద అప్పుడు కేసులు పెట్టినప్పుడు పోలీసులు తాడువాయి కేసు ఏదో పెట్టారు. కేసు పెట్టినప్పుడు వాళ్ళందరి మీద కేసులు ఎత్తేస్తాను కేసీఆర్ బహిరంగంగా చెప్పాడు. కనీసం చెప్పాడు, చేయలేదు. ఆయన కూడా ఏం కేసులు ఎత్తేయలేదు, కనీసం చెప్పాడు. ఇవాళ రేవంత్ రెడ్డి తన జిల్లాలో, ఒకప్పటి తన జిల్లా ఉమ్మడి జిల్లా అది, తన జిల్లాలో జరిగిన తను చాలా గొప్పగా కీర్తించిన హరగోపాల్ అరెస్టును కనీసం ఖండిస్తాడా? తప్పని చెప్తాడా? అలా చేయకుండా ఉండాల్సింది పోలీసులను కనీసం అంటాడా? మనతో అనడం సరే, పోలీసులతో అంటాడా? ఎందుకు అరెస్ట్ చేశారని అడుగుతాడా? ప్రశ్నిస్తాడా? అంటే ఆయన ఎవరికి బానిసత్వం చేస్తున్నాడు, ఎవరి కోసం పరిపాలన చేస్తున్నాడు అనేది ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న ఈ విధమైన పరిపాలన చేశాడనే కదా కేసీఆర్ని ఓడించారు. మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా పరిపాలన చేస్తే ఏం జరుగుతుందో ఆయనకు అర్థం కావట్లేదా? అయితే ఆయన నమ్మకం ఏంటంటే, ఆయన నడిపించే పెట్టుబడిదారుల నమ్మకం ఏంటంటే, అవును ఒకవేళ రేవంత్ రెడ్డి ఇలాగే చేస్తే వచ్చే 4 ఏళ్ల తర్వాత ఓడిపోతాడు. ఎవరు వస్తారు ఓడిపోతే? మళ్ళీ వాళ్ళకి సేవ చేసే ఇంకోళ్ళే కదా వచ్చేది. కేసీఆర్ వాళ్ళకే సేవ చేస్తాడు, బీజేపీ వచ్చిన వాళ్ళకే సేవ చేస్తుంది. కాబట్టి ఎవరు వచ్చినా వాళ్ళకి నష్టం లేదు. కాబట్టి వాళ్ళు రేవంత్ రెడ్డితో ఇవే పనులు చేయిస్తారు, కేసీఆర్ ఉన్న ఇవే పనులు చేయిస్తారు. వాళ్ళు ఏ పనులు చేయిస్తారో ఈ రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, మంత్రులు అవే పనులు చేస్తారు, వాళ్ళ కోసమే జీవిస్తారు. ప్రజల పర్యావరణం నాశనమైన, దానివల్ల ప్రజల ఆరోగ్యం సర్వనాశనమైన, చచ్చిపోయినా, తరాల పాటు పిల్లలు అంగవైకల్యంగా పుట్టినా వాళ్ళకి ఏమాత్రం చీమ గుట్టినట్టుగా ఉండదు. దాన్ని ఇప్పుడు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి మనకు నిరూపిస్తున్నాడు, మేము ఇలాగుంటాం అనేది నిరూపిస్తున్నాడు. దాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.